వాగర్థావివ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో పన్నెండు రాసులు వారికి మాస ఫలితాలు. ఈ జూలై మాసంలో గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు జూలై పదహారు వరకు మిథున రాశిలోనే సంచరిస్తున్నాడు. జూలై నెల పదహారు తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని అక్కడ కొనసాగిస్తాడు. కుజగ్రహము సింహరాశిలో ఈ జూలై మాసమంతా కూడా ఆయన సంచారం కొనసాగుతుంది. ఇదివరకే సింహరాశిలో కేతు ఉన్నాడు కనుక కుజ కేతువుల కలయిక అన్నటువంటిది జూలై మాసంలో సింహరాశిలో ఉంది. బుధుడు కర్కాటక రాశిలో ఈ జూలై మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో. ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచరించడం వల్ల కర్కాటక, సింహ, మకర, కుంభరాశుల వారికి ప్రబల కాలసర్పదోషం ఉంది. అలాగే సింహరాశిలో కుజకేతువులు సంచారం కొనసాగించడం వల్ల కొన్ని రాసుల వారికి కొన్ని అనుబంధాలతో కానీ, కొన్ని సంస్థలతో కానీ, లేక కొన్ని పనిచేసేటువంటి కార్యాలయాల్లో కానీ ఎడబాటు ఏర్పడడం, లేకపోతే కొన్ని విషయాల్లో ఏదైనా వివాదాలు ఉంటే పరిష్కరించుకునేటువంటి పరిస్థితులు, భూ లాభాలు, వాహన లాభాలు, అలాగే కొంతమందికి అనారోగ్య సమస్యలు, ఆపరేషన్లు, కొంతమందికి ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, ఇలా వైవిధ్యమైనటువంటి ఫలితాలని ఈ కుజకేతువులు ఇస్తున్నారు. దీంతోపాటు దేశ గోచరాన్ని అనుసరించగన పరిశీలిస్తే విమాన ప్రమాదాలు, అలాగే వాహన ప్రమాదాలు, సునామీలు, భూకంపాలు, మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం, ఇవన్నీ కూడా చెప్పుకోదగ్గ అంశాలుగా ఈ కుజకేతువులు కలిసి ఉన్నంత కాలంలో జరిగేటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇదివరకే కొన్ని ఉదాహరణలు కూడా మనకు జరగడం జరిగింది, మనకందరికీ తెలిసిన విషయాలే.
జూన్ ఇరవై ఆరో తారీఖున ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఇది జూలై మాసం కనుక జూలై మాసం ఇరవై నాలుగు వరకు కూడా ఈ ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసంలో నూతన వధూవరులను ఒకే ఇంటిలో ఉండకుండా వేరు చేసేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది. నూతన వధువును వారి అమ్మగారింటికి అనగా పుట్టినింటికి పంపించడం, అలాగే అల్లుణ్ణి అత్తగారింటికి రాకుండా చూసుకోవడం అనేటువంటి సాంప్రదాయాలు కూడా మనకు ఆషాఢ మాసంలో కనిపిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో మహాలక్ష్మీదేవికి మహావిష్ణువుకి పూజలు నిర్వర్తిస్తే నిర్వర్తించి విశేషమైనటువంటి పుణ్య ఫలితాలను పుణ్యఫలాలను అందుకునేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది. అలాగే ఆషాఢ మాసంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు ప్రారంభించి ఆ కార్యక్రమాలు కూడా నిర్వహించేటువంటి ఆనవాయితీ ఉంది. ఇక ఇరవై ఐదవ తారీఖున జూలై నెల ఇరవై ఐదవ తారీఖున శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మిక విషయాలకు కానీ భక్తికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ చాలా పవిత్రమైన మాసంగా మనం ఈ శ్రావణ మాసాన్ని పరిగణిస్తూ ఉంటాం. శ్రావణ మాసంలో మనకు శివకేశవుల భేదం లేదు కనుక శివపార్వతుల పూజలు, అలాగే మహావిష్ణువు మహాలక్ష్మీదేవుల పూజలు నిర్వహించేటువంటి సాంప్రదాయం ఉంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా పవిత్రంగా భావించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. శ్రావణ సోమవారాల్లో, అలాగే శ్రావణ శుక్రవారాలు, పౌర్ణమి రోజు, వరలక్ష్మి మహావ్రతం, ఇలా అనేకమైనటువంటి పర్వదినాలు శ్రావణ మాసంలో మనకు వస్తాయి. అటువంటి పవిత్రమైన శ్రావణ మాసం కూడా మనకి ఈ జూలై మాసంలో ప్రారంభమవుతుంది. ఇన్ని వైవిధ్యమైనటువంటి ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోపోదాం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మాస ఫలితాల కార్యక్రమంలో భాగంగా ముందుగా మేషరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసంలో మేషరాశి వారికి పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూలై నెల పదహారు వరకు తృతీయ భావమైనటువంటి మిథున రాశిలో సంచరిస్తూ జన సహకారాన్ని, అధికారుల అండదండలతో నూతన అవకాశాల్ని, రాజకీయ నాయకులకు మంత్రి పదవుల్ని, ఉద్యోగంలో ఉన్న వారికి పదోన్నతులు, నిరుద్యోగులకి నూతన ఉద్యోగాలు, ప్రభుత్వంతో కార్యక్రమాలు సర్దుకునేటువంటి వారికి ప్రభుత్వపరమైనటువంటి సహాయం, ఇక తండ్రి నుంచి ఆస్తిపాస్తులు, తండ్రి సహకారం కూడా లభించడానికి అవకాశం ఉంది.
తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు ఈ జూలై మాసంలో చతుర్థ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల జన సహకారంతో పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో మంచి విజయాలను సాధించుకుంటారు. అలాగే వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో నూతన వస్తువులు కొనుగోలు కానీ, కుటుంబం కోసం మీరు సంతోషంగా కాలం గడిపే పరిస్థితులు కానీ మీకు ఏర్పడతాయి. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా వృషభ రాశిలో అనగా ద్వితీయ భావములో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామి సహకారం పుష్కలంగా లభిస్తుంది. జన సంబంధాలు పెరగడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. స్త్రీజన సహకారంతో కొన్ని కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. ఇక రాహు యథావిధిగా కుంభరాశిలో సంచరిస్తున్నాడు. అది లాభభావం, పదకొండవ భావం. ఈ కారణం చేత విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. నూతన ఉద్యోగాలు కానీ నూతన వ్యాపారాలు కానీ మీకు సానుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ లేక వాటిని వ్యాప్తి చేసుకోవడానికి కానీ అనుకూల కారణంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విదేశాలకు విద్య కోసం వెళ్ళడం వారు కానీ, విదేశాల్లో వ్యాపారం చేయాలనుకునే వారు కానీ, లేకపోతే విదేశాల్లో ఉద్యోగాలు చేయాలనుకునే వారు కానీ, విదేశాలకు వెళ్ళి స్థిరపడాలనే వాళ్ళకి కానీ అనుకూల వాతావరణం కనిపిస్తుంది. అధిక మొత్తంలో ఆదాయం కానీ నూతన అవకాశాలు కానీ వచ్చేటువంటి సందర్భాలు మేషరాశి వారికి ఈ లాభములో రాహు సంచారం వల్ల ఏర్పడుతుందని చెప్పవచ్చు. ఈ రకంగా మే రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మేషరాశి వారికి రవి, బుధుడు, శుక్రుడు, రాహువు అనుకూలంగా సంచరిస్తుండగా ఇంకా నాలుగు గ్రహాలు ప్రతికూలంగా కూడా సంచరిస్తున్నాయి. ఇందులో జన్మరాశ్యాధిపతి, అష్టమాధిపతి అయినటువంటి కుజుడు పంచమ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల వీరికి వీ వీరి ఆలోచనలు కొన్ని స సంక్లిష్టం అయ్యేటువంటి పరిస్థితి, అంటే మరింతగా సమస్యలతో కూడుకుని కాస్త ఆలస్యం అయ్యేటువంటి సందర్భాలు, అలాగే సంతానం విషయంలో కూడా చిన్న చిన్న వివాదాలు, భూవాహన సమస్యలు కాస్త ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ జూలై మాసమంతా కూడా తృతీయ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక కొందరు పెద్దల యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాలంతా కూడా పనులు వాయిదా పడేటువంటి సందర్భాలు కనిపిస్తుంది. పని భారము, శ్రమ అధికమవుతుంది. దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా వ్యయములో మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ కారణం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం పెరుగుతుంది. ఇంట బయట పని, శ్రమ శ్రమతో కూడినటువంటి ఒత్తిడి అధికమై ఆ రకమైనటువంటి అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ ఆలోచనలు కాస్త ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. అలాగే పంచమ భావంలో సింహరాశిలో కేతువు సంచరించడం వల్ల చాలా విషయాలు నిరాశను కలిగిస్తాయి. కొన్ని సందర్భాల్లో అశాంతికి కారణమవుతుంది. ముఖ్యంగా సంతానం విషయంలో కానీ వారు కాస్త ఇంటి నుంచి దూర ప్రాంతాలకి చదువుల కోసమో ఉద్యోగాల కోసమో వెళ్ళడం వల్ల మీరు నిరాశపడేటువంటి సందర్భాలు, అలాగే మీ ఆలోచనలు కొన్ని అనుకున్నంతగా జరగకపోవడం వల్ల నిరాశపడేటువంటి సందర్భాలు కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మేషరాశి వారు తప్పనిసరిగా పంచమ కేతు దోషం నుంచి బయటపడడానికి గణపతిని దర్శించండి. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వర స్వామి దర్శనం కానీ, అవకాశం లేకపోతే శనివారం రోజు ఈశ్వరుని దర్శనం కానీ చేసుకోవడం వల్ల సుఫలితాలను అందుకోగలుగుతారు. అలాగే తృతీయంలో ఉన్నటువంటి గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం, గురు చరిత్ర పారాయణ. పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం, ఎర్రటి పండ్లను పేదవారికి దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.